జనవరి 21 నుండి లెనిన్ శతవర్ధంతి సభలను జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భవరి కృష్ణమూర్తి పిలుపునిచ్చారు. సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రపంచంలోని తొలి సోషలిస్ట్ విప్లవాన్ని సాధించిన మహా విప్లవ నేత కామ్రేడ్ లెనిన్ అని వారన్నారు. లెనిన్ శతవర్ధంతి ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటున్నారని వారు తెలిపారు.
మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని ఆచరణ రూపంలో తెచ్చి ప్రపంచ మానవాళికి దిక్సూచిగా నిలిచిన లెనిన్ శతవర్ధంతి సభ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జనవరి 21వ తేదీన జరుపుకోవడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మన దేశంలో కూడా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు, మన జిల్లాలో కూడా జిల్లా వ్యాప్తంగా కూడా నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. 21వ తేదీన శ్రీకాకుళంలోన ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ నరసింహరావు గారు కూడా ఈ సభకి హాజరవుతారు. కాబట్టి అత్యధిక మంది పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.